ఈరోజు డైరీ ఆవిష్కరణ సందర్భంగా అందరికీ కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. గత సంవత్సరాన్ని జరిగినవన్నీ నెమరు వేసుకుంటూ భవిష్యత్తులో పార్టీకి ఇంకా మంచి బాటలు వేసుకుంటూ ముందుకు పోదామని ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుండి కేసీఆర్ గారితో టూ థౌజండ్లో నడవలేకపోయినా ప్రతిపక్షంలో ఆ రోజు రూలింగ్ పార్టీలో ఉండి కూడా ఉద్యమాన్ని దగ్గరగా చూసిన దాన్ని నేను. ఎందుకంటే ఒక్కొక్క అడుగులో ఒక్కొక్కరు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, ఇక్కడున్న చాలామంది చైర్మన్లు పిల్లలందరూ కూడా అప్పుడు యంగ్స్టర్స్ ఏ విధంగా ఉద్యమాలు చేసేవాళ్ళు, ప్రాణాలకు తెగించి కూడా ఏ విధంగా పరిగెత్తే వాళ్ళు అనేది ఆ రోజు నేను చూశాను. ఇక్కడ ఫోటో చూస్తూ ఉంటే కేసీఆర్ గారిది నీమ్స్లో ఇంకా చాలా ఇబ్బందిగా ఉంది, మనం తెలంగాణ ఇవ్వకపోతే అసలు కేసీఆర్ గారికి చాలా డేంజర్గా ఉంది అన్నప్పుడు ఆ రోజు ప్రభుత్వం తరఫున నేను వెళ్ళాను నీమ్స్కి. కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడ ఉన్నారు. వెళ్ళి అన్న మీరు విరమించుకోండి అని అడిగినప్పుడు ఒకటే మాట అన్నారు. ఆ కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతూ ఉంటే, నాకు పదవులు ముఖ్యం కాదమ్మా, పార్టీ ముఖ్యం కాదమ్మా, తెలంగాణ వస్తే చాలుగా ఒక్కటి ఇన్ఫామ్ చేయండి అమ్మా పైకి అన్నారు. అదే మాట ఆ రోజున్న ముఖ్యమంత్రి గారికి వెళ్ళి చెప్పాను నేను, ఇలా ఉంది, ఇలా చెప్పారు, మనం స్పందించకపోతే ఇబ్బంది ఏర్పడుతుందని చెప్పాను. నిజంగా అవన్నీ నెమరు వేసుకుంటున్న సందర్భంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని రాష్ట్రాన్ని సాధించుకోవడమే కాకుండా రాష్ట్రాన్ని పది సంవత్సరాలలో సొంత ఇంటిని ఏ విధంగా అయితే ఒక్కొక్కటి సర్దుకుంటూ పోతూ ఉంటామో, సొంత ఇంటిలో కుటుంబ సభ్యులను ఏ విధంగా ఒకరొకరిని ఉమ్మడి కుటుంబం ఉంటే బాగు చేసుకుంటూ పోతామో ఆ విధంగా పది సంవత్సరాలు కేసీఆర్ గారు తపన ఆరాటం ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో మొదటి స్థానంలో నిలబెట్టిందంటే మాత్రం అందరం కూడా అంగీకరించాల్సిన అంశం. ఒకటి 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 ఆలోచిస్తూ ఉంటే ఇలా స్కీమ్స్ అని చదువుతూ ఉంటాయి. ఒకప్పుడు బతుకమ్మ మొదలు పెట్టాలంటే చెరువులలో నీళ్ళు ఉండకుండా మనకు బకెట్లలోనో లేకపోతే ఇంకెట్లనో వదిలిపెడుతుంటే అసలు వదిలిపెట్టకుండా చెరువు గట్టును వదిలేసి వస్తుంటే, అట్లాంటిది ఒక విజన్తో చెరువులన్నీ కూడా ఎట్లా బాగు చేసుకోవాలని ఒక విజన్తో కానీ, ప్రతి నీటి చుక్కను ఒడిసి పట్టుకొని వ్యవసాయానికి ఏ విధంగా అందించాలని ఆలోచన కానీ కేసీఆర్ గారు చేశారు. కాబట్టి ఈరోజు పుష్కలమైన పంటలు పండిస్తూ బాగున్న తెలంగాణని ఒక సంవత్సరం నుండి వెనకకి తిరిగి చూస్తే, సంవత్సరం నుండి ఏం జరిగింది, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని ఆలోచిస్తే, ఏ మూలకు పోయినా ఏ వర్గాన్ని కదిలించినా ఎవరిని కదిలించినా కూడా కళ్ళ నుండి నీళ్లు, మనసులో నుండి బాధను వెలగక్కుతున్నారు తప్పిస్తే ఈ ప్రభుత్వం బాగుంది భరోసాగా ఉన్నామని ఆలోచన మాత్రం ఒక్కరు కూడా చేయట్లేదు అనేది వాస్తవం. అదే విషయాన్ని గత సంవత్సరాలంతా కూడా ఇక్కడ చూస్తూ ఉంటే మా అక్క చెల్లెలు అందరూ కూర్చుంటే ఇక్కడ అందరు నాకు మొన్న హైదరాబాద్ కూర్చున్న మా హైదర్షగోట నుండి వచ్చిన మహిళా సోదరిమణుల ఏడుపు నాకు కనిపిస్తూ ఉంది. నిజంగా రోజు వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒకరొకరు ఏ విధంగా బాధపడ్డారనేది చూస్తున్నాం. అట్లాంటి ప్రతి దాంట్లో మేమున్నామని భరోసా కేసీఆర్ గారి నాయకత్వంలో ktr గారు కానీ హరీష్ రావు గారు కానీ మిగతా అందరూ కూడా కల్పించే ప్రయత్నం చేసిన విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ, అది నిజంగానే తట్టుకోలేక ఈరోజు ఈ ప్రభుత్వం ఏదో ఒక రకంగా మాట్లాడుతున్న గొంతులని ముందుండి నడిపిస్తున్న నాయకులను ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. పెద్దలు ఈశ్వర్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా ఎట్లాంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా ఒకరొకరు ఒక కేసీఆర్ లాగా తయారై ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తూ ప్రజలకు భరోసా ఇస్తూ ప్రజలకు అండగా ఉంటూ పార్టీకి ముందుండి నడిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ప్రతి ఒక్కరి కింది స్థాయి మెంబర్షిప్ తీసుకున్న ఒక అభిమానితో పాటు కార్యకర్తలందరి మీద కూడా ఉందని కూడా మరొకసారి మనవి చేస్తూ, మనందరికీ తెలుసు ktr గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. ఒకసారి మనమందరం గమనిస్తే ఒక్కసారి congress పార్టీ ప్రభుత్వం గ్రాఫ్ పడిపోతుంది అన్నప్పుడు మెల్లిగా ఫోన్ ట్యాపింగ్ అంటారు, అక్కడ ఏముండదు, ఒక రోజంతా చర్చ నడిపిస్తూ ఉంటారు. ఎక్కడైనా ఇబ్బంది అవుతుంది ప్రభుత్వానికి అన్నప్పుడు కాళేశ్వరం అని తీసుకొస్తూ ఉంటారు. ఏదో ఒక రకంగా డైవర్ట్ చేయాలి, డైవర్షన్ పాలిటిక్స్ అనేది మనం కాదు, కింద గ్రామీణ ప్రాంతాలలో పెద్దమ్మలు మాట్లాడుతున్నారు. ఒకటి మాట్లాడుతుంటే ఇంకోటి తీసుకొచ్చి పెడతాడు ఈయన అని చెప్పి ఏదైనా చదువుకోలేని పెద్దమ్మలు కూడా తిడుతున్న విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఏదో ఒక రకంగా డైవర్ట్ చేయాలనే ప్రయత్నం. మొన్నైతే రైతు భరోసాకు సంబంధించి ప్రశ్నిస్తారని ఒకే ఒక దాంతోని దాన్ని డైవర్ట్ చేయడానికి ktr గారి కేసును కూడా ముందు తీసుకొచ్చిన విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మనందరికీ తెలుసు ఆ కేసులో ఏమీ లేదని. నా మనవడు టెన్ ఇయర్స్ ఉంటాడు, వాడు నిన్న టీవీలో చూస్తూ ktr గారి గురించి చూస్తున్నప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తారు నాని అని అడిగాడు. ఎందుకంటే ఇగో ఇట్లా చేస్తున్నారు, ఇట్లా మనం కార్ రేసింగ్ వచ్చిందంటే చాలా బాగా ఉండింది కదా, అది మంచిది కదా, మనకు మంచి పేరు వచ్చింది కదా, మరి వద్దంటున్నారు, తప్పైంది అంటున్నారు, కేసు పెడుతున్నారంటే వీళ్ళ బుర్ర లేదు నాని అనుకుంటే వెళ్ళిపోయిండు. చిన్న మాట, ఒకటే మాట అనుకుంటే వెళ్ళిపోయిండు. ఎంత మంచి పేరు వచ్చింది కదా, ఎక్కడో ఎక్కడో చూస్తాము, వీళ్ళ బుర్ర లేదనుకుంటే వెళ్ళిపోయిండు. అంటే ఒకటి మాత్రం రాష్ట్ర ప్రతిష్ట ఏ విధంగా పెరిగింది, రాష్ట్రానికి ఏ విధంగా ఆదాయం వచ్చిందనేది ఆలోచించకుండా అసలు ఎక్కడ నష్టం జరిగిందని కూడా వాళ్ళకే తెలియదు. కానీ ktr గారిని ఇబ్బంది పెట్టాలి ఒకటే ప్రయత్నం చేస్తుండ్రు. ఆ విధంగా ప్రతి ఒక్కరి మానసిక స్థాయిని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తుండ్రు. కాబట్టి ఇంకా మొండిగా ఇంకా ధైర్యంతో ముందు పోయి మన పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారి నాయకత్వమే శ్రీరామరక్ష అనే దిశగా ప్రయత్నం చేద్దామని తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.